నీ ఇంటిలో ప్రార్థించేవారుంటే, నీ కుటుంబంలో నీ ప్రార్థనా జీవితం ఉంటే, శత్రువు మీద దేవుని హస్తము విరోధముగా ఉండిద్ది. నిన్ను బాధించే వారి మీద, నిన్ను వేధించే వారి మీద, నీ సమస్య మీద, నిన్ను ఏ సమస్య అయితే నలగొడుతుందో దాని మీద దేవుని హస్తము అలా అడ్డు పెడతాడంతే. నిన్ను తాకుకోకుండా, నిన్ను ముట్టుకోకుండా, నిన్ను కురంగ చేయకోకుండా ఏముండాలి? ప్రార్థన ఉండాలి. అందుకని దేవుని సన్నిధిలో కుమ్మరించుకోవాలంట, అంగలార్చాలంట, కన్నీరు విడవాలంట. అందుకని అబ్రహాము ఒంటరిగా ఉన్నప్పుడు, ఆ ఎండలో ఉన్నప్పుడు దేవుడు దిగిరాగానే పరిగెత్తాడు, ఆయన పాదాల మీద పడిపోయాడు, నమస్కరించాడు. అయ్యా, ఈ దీనదాసుని కనికరించయ్యా, దాటిపోవద్దయ్యా, కటాక్షించయ్యా, ఏ ఒక్కసారికయ్యా ఏదో తప్పు తెలుసు తెలియక చేశానయ్యా, క్షమించయ్యా, నన్ను కరుణించయ్యా. ప్రియ దేవుని బిడ్డ, ఈ మాటలు వింటున్న నీవు తప్పో ఒప్పో పొరపాటు ఏదో ఒక విషయంలో జరిగిపోతే జరిగిపోనాయి. ఈ దినము దేవుని పాదాలు పట్టుకుంటే నిన్ను దాటిపోయే దేవుడు కాదు, నీ కుటుంబాన్ని విడిచిపెట్టే దేవుడు కాదు, నిన్ను వదిలేసే దేవుడు కాదు. మరలా తిరిగి నీ జీవితాన్ని కట్టబోతున్నాడు ఆయన. ఆమేన్.